BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తక్షణమే కగార్ ఆపరేషన్ ను నిలుపుదల చేయాలి. మీడియా సమావేశంలో వామపక్ష ప్రజా సంఘాల డిమాండ్. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన కగార్ ఆపరేషన్ను తక్షణమే నిలుపుదల చేయాలని కర్నూలు ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక సిపిఐ పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వామపక్ష అన్ని జిల్లాల సంఘాల డిమాండ్ చేశాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వంలోని నరేంద్ర మోడీ నాయకత్వంలో అమిత్ షా చేపట్టిన కగార్ ఆపరేషన్తో అమాయక గిరిజన బిడ్డలకు పొట్టన పెట్టుకుంటుందని, ఇది ఏ భారత రాజ్యాంగంలో ఉండదని సూటిగా ప్రశ్నించారు. రాష్ట్రంలో అడవుల్లో జీవించే గిరిజనులు వారి హక్కుల సాధన కొరకు పోరాడితే వారిని నక్సలైట్లుగా చిత్రించి నిర్దాక్షిణ్యంగా ఇరవై ఎనిమిది మందిని హత్య చేయడం ఎంతవరకు సమంజసమని మావోయిస్టుల జాతీయ కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు ఇరవై ఏడు మంది హత్యపై సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించాలని, కగార్ పేరుతో సాగిస్తున్న నరమేధాన్ని తక్షణమే ఆపాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం హత్య చేసిన శవాలను చివరిగా కుటుంబ సభ్యులకు సైతం ఖననం చేయడానికి శవాలను కోర్టు చెబితే కూడా ఇవ్వకపోవడం దారుణమని, దీన్ని వామపక్ష పార్టీలకు మేము తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. ఇవి ప్రభుత్వం చేసిన హత్యలుగానే పరిగణిస్తున్నామని, న్యాయం కొరకు న్యాయస్థానంలో ప్రభుత్వంపై పోరాటం చేస్తామని తెలిపారు.
సౌకర్యాలు కల్పిస్తున్నారు. అటువంటిది ఈరోజు కేంద్ర ప్రభుత్వం బలగాల్ని అడ్డుపెట్టుకొని ఖనిజ సంపదను దోచుకోవడానికే ఈరోజు మావోయిస్టులని కాల్చి చంపుతున్నారు. మరి
ఇరవై ఏడు మందిని అతి నగ్నంగా కాల్చి చంపడం జరిగింది. ఇది రాజ్యాంగంలో ఉందా? భారతదేశంలో రాజ్యాంగం ఉందంటున్నారు. ఆ రాజ్యాంగం ప్రకారం మేము అమలు చేస్తున్నాం అంటున్నారు. ఈరోజు అమలు అవుతున్నారా? నువ్వు ఇష్టానుసారంగా నువ్వు అధికారం ఉందని చెప్పి పిట్టలు కాల్చినట్లు కాల్చి చంపుతున్న చరిత్ర ఈ బీజేపీ ప్రభుత్వం ఉంది. అందుకే బీజేపీ
ఈ ఎన్కౌంటర్ల తర్వాత జరిగిన తర్వాత ఈ శవాల్ని కనీసము గౌరవప్రదంగా వాళ్ళ కుటుంబాలకి ఇవ్వకుండా అక్కడ శ్రీకాకుళం ఎస్పీ అయితేనేమి, ఛత్తీస్గఢ్ ఎస్పీ అయితేనేమి, వీళ్ళందరూ పొలిటికల్ ప్రెజర్తోన మొత్తం కోర్టు హైకోర్టు ఉత్తర్వు ఇచ్చినప్పటికి కూడా ఆ హైకోర్టు ఉత్తర్వుని పక్కన పెట్టి స్వతహాగా వాళ్ళ దౌర్జన్య కాండకి పూనుకోవడం జరిగింది.
ఇట్లుంటే మాము బతకలేము, మాము నిద్రపోలేము అని చెప్పి వీనాయన్లు మరి అమిత్ షా అనే నరేంద్ర మోడీ అనే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము, మరి కూటమి ప్రభుత్వము మరి ఎందుకు ఇంత దారుణంగా చేస్తుంది? ఇప్పుడు.
కేంద్ర ప్రభుత్వం సాయుధ బలగాలని మోహరించి మధ్య ప్రాంతంలో నరమేధాన్ని కొనసాగిస్తోంది.
సుమారు ఐదు వందల మంది ఇప్పటిదాకా ఆ నరమేధంలో హతులయ్యారు. మరి మావోయిస్ట్ పార్టీ తరపు నుంచి మేము శాంతి చర్చలకు ఒప్పుకుంటున్నాం, మేము శాంతి చర్చలకు వస్తాము, విరమణ చేయండి అని వాళ్ళు ఎన్నోసార్లు అభ్యర్థించారు కూడా. మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో నంబాల కేశవరావు తదితరుల హత్య, అంటే ఎన్కౌంటర్ రూపంలో వాళ్ళని హత్య చేశామని ప్రభుత్వం చెప్తుంది. కానీ మావోయిస్ట్ పార్టీ ప్రకటన ఇచ్చింది, ఈ దీంట్లో ఇరవై ఎనిమిది మంది చనిపోయారు, ఒకరిని ఒక మృతదేహాన్ని మేము తీసుకెళ్ళాం, ఇరవై ఏడు మందిని పోలీసులు స్వాధీనం వాళ్ళ మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. మరి ఆ మృతదేహాల కుటుంబ సభ్యులు ఏపీ హైకోర్టులో ఒక వాద్యాన్ని దా దాఖలు దాఖలు చేసి ఆ మృతదేహాల్ని మాకు అప్పగించండి అని న్యాయబద్ధంగా వాళ్ళు కోరితే దానికి ఏపీ హైకోర్టు కూడా సుముఖంగా ఆర్డర్ జారీ చేసింది. మరి వీళ్ళు మా దేహాలని, మా బంధువుల మృతదేహాలని మాకు ఇవ్వండి, మేము సాంప్రదాయబద్ధంగా ఖననం చేసుకుంటామని ప్రజాస్వామ్యబద్ధంగా అడుగుతూ ఉంటే వాళ్ళు ఇవ్వకుండా, ముఖ్యంగా ఆంధ్ర తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి ఐదు మంది మృతదేహాలను ఇవ్వకుండా వాళ్ళే ఖననం చేయడం జరిగింది పోలీసులు. ఇది ప్రజాస్వామ్యంలో చాలా తీవ్రంగా గర్హించదగినటువంటి నరమేధం.
ప్రభుత్వం చేస్తున్నదేమి? వాళ్ళు తల్లిదండ్రులు కనుక్కున్నారు. ఎందుకు వాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు వాళ్ళు ఏదో ఎంతో ప్రేమతో వాళ్ళ పిల్లల్ని కను వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు జీవిస్తే వాళ్ళ పిల్లల్ని చంపే హక్కు మీకు ఎవరిచ్చారు? ఈ రోజు మీకు ఎవరు ఇచ్చినారు ఆ హక్కు? వాళ్ళకి వాళ్ళ పిల్లల్ని చంపే హక్కు మీకు ఎవరు ఇచ్చినారు? హత్యాకాండం జరపడానికి కోసమైనా మేము ఓట్లేసి మిమ్మల్ని గెలిపించుకోవడం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో కూడా కావచ్చు, నిర్భయంగా రోడ్ల మీద తీసుకొని వచ్చి కొడుతున్నారు. అది ఏమంటే భారతదేశంలో ఏమి కోర్టులు కచేరీలు ఏమి లేవా? ఇంత బహిరంగంగా ఇంత నిర్భయంగా ఈ కోర్టులు ఎందుకున్నాయి? ఇంకా.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నంటే కార్పొరేట్ వ్యవస్థకు తత్తుగా మారినాయి. అడవిలో ఉన్న ఖనిజ సంపదని దోచిపెట్టడానికి కార్పొరేట్ వ్యక్తులకు, అంబానీ ఆదనాలకు స్వాధీనం చేయడానికి మావోయిస్టులను చంపడం జరుగుతుంది.
రాజ్యాంగంలో ఎక్కడ చంపాలని చూపలేదు. ఈరోజు మోడీ ప్రభుత్వము, అమిత్ షా వీళ్ళందరూ కావాల్సి కుట్ర భాగంగా ఈ గిరిజనుల్ని మావోయిస్టులను కలిసి పేరుతోన చంపడానికి ఉద్దేశపూర్వకంగానే, నిజంగా భారత రాజ్యాంగంలో ఎక్కడైనా రాసింటే చంపాలని వాళ్ళు ఏం ద్రోహం చేశారని వాళ్ళకి అప్పచెప్పాలి. కానీ వాళ్ళు తీసుకొని పోయి పోలీసులు చేయడం కరెక్ట్ కాదు.
అటువంటి వాళ్ళని వ్యతిరేకిస్తాం. ఈ రాజ్యాంగంలో ఎప్పుడు ఏ ఓటు వేసుకున్నా ప్రతి ఒక్కరు మంచి చేయాలి కానీ కీడు చేసే వాళ్ళని ఎవరు లేదు. ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా కీడు చేస్తుంది. ఆర్ఎస్ఎస్ భావజాలాలతోనే ఈరోజు కావాల్సి మావోయిస్టులని, ఆదివాసుల్ని, ఇలాంటి వాళ్ళని నంబాల కేశరావుని చంపడం ఉద్దేశపూర్వకంగా మేము ఖండిస్తున్నాం.
ప్రధానంగా మావోయిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు తదితర వారిపై జరిగినటువంటి ఎన్కౌంటర్ పైన సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. అదేవిధంగా గత కొన్ని రోజుల నుంచి కూడా మేము చర్చలకు వస్తామని చెప్పి స్వయాన మావోయిస్ట్ పార్టీ వాళ్ళే లేఖలు చెప్పి వీళ్ళు చెప్పినప్పుడు కూడా ఈ యొక్క సమావేశాన్ని ఆహ్వానించుకోకున్నట్టు నరమేధానికి తెరబడినటువంటి ఈ అంశాన్ని, ఉదంతాన్ని కూడా మేము పూర్తిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ నాకు వీళ్ళకున్నటువంటి మావోయిస్టులతో ఎందుకు చర్చ జరపని చెప్పి వాళ్ళ కేంద్ర ప్రభుత్వాన్ని మేము ప్రస్తుతం కాబట్టి తక్షణమే ఈ యొక్క కగార్ ఆపరేషన్ ఆపాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు అన్ని కూడా ప్రజాస్వామ్య లౌకిక శక్తులు మొత్తం కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాయి.